మారాలే. క్రైస్తవుడిగా ఇక్కడికి వచ్చాక బైబిల్ చూస్తున్నాం, మరలా ఇంటికి వెళ్ళి పాపం చూస్తున్నాం. దానికి నీకు సంబంధం ఏంటి? క్రీస్తుకు బెలయాలకి సంబంధం ఏంటి? చీకటికి వెలుగుకు పొత్తేంటి? అంటే అలా ఉండు, లేకపోతే ఇలా ఉండు. నీ నేత్రాలు చెడుగుని చూసే నేత్రాలుగా కాదు. జక్కయ్య యేసు ఎవరో చూచాడు, రక్షణ తెచ్చుకున్న నేత్రాలు అవి. స్తోత్రం చెప్పండి ఒకసారి. చూచే నేత్రాలు, బైబిల్ గ్రంథం చదివే నేత్రాలు, దివారాత్రములు ధ్యానించే నేత్రాలు, నేను చెప్పనా, ఆకాశము తట్టు కొనులెత్తే నేత్రాలు, ప్రార్థనలో కళ్ళు మూసే నేత్రాలు, నేను చెప్పనా, దర్శనములు చూసే నేత్రాలు కోరుకున్న గుంపులో ఉంటాయి. దర్శనము చూసే నేత్రాలు పరిశుద్ధమైన పవిత్రమైన నేత్రములుగా మార్చబడునుగాక. చెడుగుకు దూరంగా ఉన్న నేత్రాలు నా దేవుడు కోరుకుంటాడు. చక్కని నేత్రములు కలిగిన వాడు. ఒకటి ఎర్రని వాడు అంటే క్రీస్తు రక్తంలో, రెండవది చక్కని నేత్రాలంటే పాపమును చూడని, మూడవది.